హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, తెలంగాణలో నిర్వహించినటువంటి గ్రూప్ ఫోర్ పరీక్ష గ్రూప్ వన్ లాగే రద్దవుతుందా, అసలు జనరల్ మెరిట్ లిస్ట్కి ఇయ్యరా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మూడు నాలుగు రోజుల నుంచి అయితే ఖచ్చితంగా గ్రూప్ ఫోర్ రద్దు అవుతుంది, అందుకే జనరల్ మెరిట్ లిస్ట్ ఇస్తలేరు, సో మళ్ళీ పరీక్షకు సన్నద్ధం కావాలేమో అనే సందేహంతో చాలామంది కామెంట్లు అడుగుతూ ఉన్నారు. రెగ్యులర్గా నాకు వచ్చేటువంటి నా మిత్రుల కాల్స్ ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా వాళ్ళు చేసే ఉద్దేశం ఒకటే, రద్దు అవుతుందట కదా, గ్రూప్ ఫోర్ను కూడా క్యాన్సిల్ చేస్తారట కదా అని చెప్పేసి. సో నేను ఒకటే ముచ్చట్లే చెప్తా, ఫస్ట్ చెప్పి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. గ్రూప్ ఫోర్ రద్దు కాదండి. రద్దు కాకపోవడానికే ninety five to ninety nine percent అవకాశాలు అయితే ఉన్నాయి. అసలు హండ్రెడ్ పర్సెంట్ రద్దు కాదని చెప్పొచ్చు. నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ నా మిత్రులు అండ్ నాకంటే పెద్దవాళ్ళు, మా గురువులు, హైదరాబాద్లో మొన్న నేను ఈవెంట్కి వెళ్ళినా అప్పుడు కలిసి వాళ్ళతోటి చర్చించి వాళ్ళతోటి మాట్లాడినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, గ్రూప్ ఫోర్ ప్రస్తుత పరిస్థితి ఏంది, అసలు ఏం జరుగుతుంది అనే విషయాలపైన నాకు కొంత క్లారిటీ అయితే రావడం జరిగింది. సో అదంతా కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా సాధ్యాసాధ్యాల గురించి చెప్పేదంతా కూడా నాకున్నటువంటి మా గురువులు అండ్ టీఎస్పీఎస్సీ అధికారులకు సంబంధించినటువంటిది, ప్రస్తుతం జరుగుతున్నటువంటి వ్యవహారం, రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలు, ఇవన్నీ చూసి ఒక ప్రిడిక్షన్ అనేది ఎట్లుంటుంది అనేది మాత్రమే చెప్తా. ఇదంతా కూడా గిట్లనే జరుగుతుంది, గిదే అవుతుంది, నేను చెప్పింది నమ్ముర్రి అని మాత్రం మీ మీద రుద్దడానికి, మీకు చెప్పడానికి అనే ఉద్దేశం కాదు. మీరు అడుగుతున్నారు కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరిదాకా చూడండి, మొత్తం అర్థం చేసుకొని విషయం అంతా అర్థం చేసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీరు నాతో ఏకీభవిస్తారా, అట్లా కాదు ఇట్లా జరుగుతుందని మీరు ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటారా, మీ ప్రిడిక్షన్ కూడా చెప్పండి. ఇక నేను అంటున్నట్టుగా తొంభై తొమ్మిది శాతం అసలు గ్రూప్ ఫోర్ రద్దు కాదు అనడానికి బల బలమైనటువంటి కారణాలు ఒక నాలుగైదు విషయాలు చెప్తా. అసలు రద్దు అవుతుంది అనడానికి కారణం ఏంది అని అంటే, అందరు ఏమనుకోరు, గ్రూప్ వన్ రద్దు అయింది. రద్దు అవడానికి కారణం ఏంది, దానికి బయోమెట్రిక్ తీసుకోలేదు, ఓఎంఆర్ షీట్లో డీటెయిల్స్ లేవు, అండ్ పరీక్షకు అటెండ్ అయినటువంటి అభ్యర్థుల సంఖ్యలో మార్పు ఉన్నది, వాళ్ళు వెల్లడించినటువంటి సంఖ్యలో ఒకసారి కొంతమంది ఇంకోసారి కొంతమంది అని చెప్పేసి చెప్పారు అనేది ప్రధానమైనటువంటి వాదన అక్కడ. సో ఆ కారణంగా గ్రూప్ వన్ రద్దు అయింది. సేమ్ అవే కారణాలు గ్రూప్ ఫోర్కు ఉన్నాయి కదా. ఓఎంఆర్ షీట్లలో అదే ఓఎంఆర్ షీట్ ఇచ్చారు, డీటెయిల్స్ ఏం లేవు. సేమ్ వీళ్ళు డాటా ఇచ్చినప్పుడు కూడా పరీక్ష రోజు కొంతమందిని ఒక సంఖ్య చెప్పారు, తర్వాత రిజల్ట్ కీ ఇచ్చేటప్పుడు తర్వాత చెప్పేటప్పుడు ఇంకో సంఖ్య చెప్పారు, సేమ్ గ్రూప్ వన్ లాగానే కదా. ఇక బయోమెట్రిక్ దీనికి కూడా తీసుకోలేదు కదా, దీన్ని కూడా రద్దు చేస్తారు అనే బయట టాక్ అనేది బాగా నడిచింది. సో ఇదంతా అబద్ధం. ఇక్కడ అబద్ధం అనడానికి కారణం ఏంటంటే, గ్రూప్ వన్ ఫస్ట్ జరిగినప్పుడు బయోమెట్రిక్ తీసుకొని రాసిర్రు, లీక్ అయింది, పేపర్ లీక్ అయిందని చెప్పిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసి సెకండ్ టైం పెట్టిర్రు. మళ్ళీ సెకండ్ టైం పెట్టినప్పుడు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, బయోమెట్రిక్ తీసుకోకుండా పరీక్ష నిర్వహించారు. పరీక్ష నిర్వహించినప్పుడు ఫస్ట్ వెల్లడించినప్పుడేమో పర్ఫెక్ట్ సంఖ్యను వెల్లడించారు, సెకండ్ పరీక్ష జరిగినప్పుడు సంఖ్య వెల్లడించడంలో కొంత వ్యత్యాసం ఏర్పడ్డది. ఇక్కడ ఫస్ట్ బయోమెట్రిక్ తీసుకుర్రు, వెనక షేరు తీసుకోలే. ఫస్ట్ వెల్లడించినప్పుడు సంఖ్య కరెక్టే ఉన్నది, ఇప్పుడు కొద్దిగా తారుమారు ఉన్నది అన్నప్పుడు అభ్యర్థులకు డౌట్ వచ్చింది. నిజమే, ఏదన్నా ఇక్కడ అవకతవకలు జరగడానికి అవకాశం ఉంది అని చెప్పేసి హైకోర్టుకు వెళ్తే హైకోర్టు కూడా వాళ్ళ వాదనను ఏకీభవించి నిజమే ఇక్కడ అవకతవకలు జరగడానికి అవకాశం ఉంది, కరెక్ట్ క్యాండిడేటే వచ్చి చేసిపోయిండు, పరీక్ష రాసిపోయిండు అని మీరు ఎట్లా రుజువు చేయగలుగుతారు, దీన్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి జస్టిస్ మాధవిదేవి మేడం గారు దాన్ని క్యాన్సిల్ చేశారు. దాని తర్వాత ద్విసభ్య అంటే ఇద్దరు ఉన్నటువంటి మెజిస్ట్రేట్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా క్యాన్సిల్ అయింది. తర్వాత విషయం అదంతా కూడా క్లియర్ అయిపోయింది. సేమ్ ఇవే ఇక్కడ ఉన్నాయి కదా అని అంటే గ్రూప్ ఫోర్లో ఉన్నాయి కదా అంటే గ్రూప్ ఫోర్లో అట్లా లేదు. గ్రూప్ ఫోర్లో ముందే పరీక్షకు ముందే మేము బయోమెట్రిక్ మిషన్ ద్వారా తీసుకోము, క్వశ్చన్ పేపర్ తీసుకున్న తర్వాత వచ్చేటప్పుడు మీ వేలు ముద్రను ఇంకు ప్యాడ్ తోటి వేయాల్సి ఉంటుందని చెప్పేసి మనకు ముందే చెప్పారు ఎగ్జామ్కు ముందు బయోమెట్రిక్ విషయం. ఇక ఈ సంఖ్య వెల్లడించడంలో, పరీక్ష రాసిన వాళ్ళ సంఖ్య వెల్లడించడంలో కొద్దిగా ప్రాథమికంగా ఫోన్ ద్వారా తీసుకున్నటువంటి సమాచారం ఫస్ట్ ఇచ్చినాము. ఇప్పుడు ఓఎంఆర్ షీట్లు అన్నింటినీ చూసిన తర్వాత ఇచ్చినటువంటి సమాచారం మేరకు గింతమంది అని చెప్పేసి దానికి కూడా కారణాలు వివరించారు. సో ఇక్కడ ప్రతిదానికి సవివరంగా వాళ్ళ దగ్గర పర్ఫెక్ట్ డాటా ఉన్నది కాబట్టి, కారణాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఓఎంఆర్ షీట్లు ఎక్కువ పెరగడానికి అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఎగ్జామ్ రోజు ఎగ్జామ్ సెంటర్లోనే మేము వేలు ముద్రలు తీసుకున్నాం, అందరి డాటా మా దగ్గర ఉన్నదన్న రీజన్స్ ఉన్నాయి కాబట్టి ఆ కారణంగా పరీక్ష రద్దు అయ్యే అవకాశాలు లేవు. హండ్రెడ్ పర్సెంట్ పరీక్ష రద్దు కాదు. సరే, మరి పరీక్ష రద్దు కాదు సార్, మరి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది సార్, జనరల్ మెరిట్ లిస్ట్ ఎందుకు రాదు సార్, జనరల్ మెరిట్ లిస్ట్ ఎందుకు ఇస్తలేరు సార్, ఇది నెక్స్ట్ వచ్చేటువంటి ప్రశ్న. ఇక్కడ రద్దు కాకపోవడానికి ఇదొక కారణమైతే, ఇంకొకటి ఏంటంటే ఏడు లక్షల మంది పరీక్ష రాశారు, తొమ్మిది లక్షల మంది అప్లై చేసారు. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని రద్దు చేసి మళ్ళీ పరీక్ష నిర్వహించాలంటే ఈ ప్రభుత్వం రద్దు చేసి పరీక్ష నిర్వహించే అంత సాహసం చేయదు అని ప్రస్తుత నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే ఈ నిరుద్యోగులే కొట్లాడి ప్రభుత్వ వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం వద్దు, మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ప్రభుత్వాన్ని మార్చింది, మార్చడంలో కీలక పాత్ర పోషించింది నిరుద్యోగ యువత. సో ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించినటువంటి దానిలో ఎట్టి పరిస్థితులలో లాభం చేకూరేటువంటి విధంగానే చూస్తారు తప్ప మళ్ళీ డిస్టర్బ్ చేయరు. ఏడు లక్షల మంది డిస్టర్బ్ అవుతారు, మళ్ళీ పరీక్ష రాయాలి, మళ్ళీ ఎగ్జామ్ సెంటర్స్ వెళ్ళడం రాయడం ఇదంతా పెద్ద తతంగం. కాబట్టి ఇది మళ్ళీ పరీక్ష నిర్వహించేటువంటి సాహసం ఈ ప్రభుత్వం చేయదు. సో అదేవిధంగా ముందడుగేస్తూ ఉన్నది ప్రస్తుత సిచ్యువేషన్లో. ఇప్పుడు ఏం చేస్తున్నది అని అంటే ఫస్ట్ గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్ ఎట్లున్నది అనేది కనుక్కొని జనరల్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం అనేది నెక్స్ట్ చేసే పని. ఇప్పుడు మీరు అడిగేది కూడా అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, రిజల్ట్ లేదా జనరల్ మెరిట్ లిస్టు, ఇవి రెండు ఒకటే అనుకోవచ్చు. ఈ జనరల్ మెరిట్ లిస్ట్ ఇవ్వడానికి మూడు ప్రధాన కారణాలు అడ్డంకిగా ఉన్నాయి. ఒకటి, టీఎస్పీఎస్సీ చైర్మన్ మరియు సభ్యులు రాజీనామా చేయడం, ఆ రాజీనామాను రాష్ట్ర గవర్నర్ ఆమోదించకపోవడం ఒక సమస్య.
రెండోది ఏంటంటే టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి లూప్స్ అన్నింటినీ సవరించిన తర్వాతనే కొత్త ప్రాసెస్ మొదలు పెట్టాలనేది రెండో సమస్య. మూడోది ఏంటంటే ఈ బోర్డును తీసేసి కొత్త బోర్డును పెట్టాలనేది మూడోది. ఇక్కడ ఈ మూడు విషయాలు ఖచ్చితంగా జరగాలి. మొదటగా జరగాల్సింది ఏంటంటే ఈ టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల యొక్క రాజీనామాను ఆమోదించడం మొదట జరగాల్సినటువంటిది. ఇక రెండు మూడు అనేది ఏది ముందు జరిగినా ఏది తర్వాత జరిగినా ఈ రెండు జరగాలి. ఏది టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి లూప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ జరగ అవకతవకలు జరగడానికి అవకాశం ఉన్నాయి, టెక్నికల్గా సెక్యూరిటీ లేనటువంటి అంశాలు, క్వశ్చన్ పేపర్ బయటకు వచ్చేంత ఎక్కడ అవకాశం ఉంది అన్నటువంటివి. సో ఇట్లాంటివన్నిటినీ కూడా సవరించి కొత్త బోర్డును పెట్టాలి. ఇక్కడ సవరించిన తర్వాత కొత్త బోర్డు నియమిస్తారా లేకపోతే కొత్త చైర్మన్ కొత్త సభ్యులను పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారా అనేది ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. మొత్తం మీద టీఎస్పీఎస్సీలో ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలను సవరించి ఈ కొత్త బోర్డు నియామకం జరిగి ఈ రెండు జరిగిన తర్వాత మాత్రమే రిజల్ట్ రావడానికి అవకాశం ఉన్నది. ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ రిజల్ట్ ఇచ్చినా, జనరల్ మెరిట్ లిస్ట్ ఇచ్చినా నెక్స్ట్ ప్రాసెస్ చేయడానికి సభ్యులు ఉండాలి, సభ్యుల తీర్మానం ఉండాలి. సభ్యులు తీర్మానం చేస్తేనే మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏదైనా చేయాలి. సో సభ్యుల తీర్మానం లేకుండా సభ్యులందరితో మీటింగ్ పెట్టి నిర్ణయం చేసుకొని చేయకుండా టీఎస్పీఎస్సీ ఎలాంటి ముందడుగు ముందస్తు చర్యలు అనేది చేయది. అక్కడ ఏకపక్ష నిర్ణయాలు అనేవి కుదరవు. చైర్మన్ గారు ఉన్న, కార్యదర్శి సెక్రటరీ గారు ఉన్నా, ఎవరున్నా కూడా అక్కడ కుదరవు. ఖచ్చితంగా బోర్డు మొత్తం కూర్చొని చర్చించిన తర్వాతనే వెళ్ళాలి. ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఇవ్వాలంటే కూడా సేమ్ ఇదే జరగాలి. కాబట్టి కొత్త బోర్డు వచ్చిన తర్వాత మాత్రమే సాధ్యమయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది నైంటీ పర్సెంట్. ఇంకో టెన్ పర్సెంట్ మరి ఇప్పుడు ఆల్రెడీ సెక్రటరీ గారు ఉన్నారు కదా, సెక్రటరీ గారు చేయొచ్చు కదా, వాళ్ళు మెరిట్ లిస్ట్ ఇచ్చి ముందుకు తీసుకోపోవచ్చు కదా అనే డౌట్ కూడా చాలామంది అభ్యర్థులలో ఉంటుంది. ఇక నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఇన్ని రోజులు అన్ని సవ్యంగా ఉండి ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకు సెంటర్లు సిద్ధం చేయరని చెప్పి అంత చేయడానికి సిద్ధమైనటువంటి వాళ్ళు కూడా గ్రూప్ ఫోర్ మెరిట్ లిస్టు పైన దృష్టి పెట్టలేకపోయారు. అప్పుడే చేయలేనటువంటి పని ఇప్పుడు చైర్మన్ గారు రాజీనామా చేశారు, సభ్యులు రాజీనామా చేశారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు జనరల్ మెరిట్ లిస్ట్ ఇస్తుంది అనుకోవడానికి అవకాశాలు లేవు. సో తలుచుకుంటే ఇవ్వచ్చు, అది స్వయం ప్రతిపత్తి గల సంస్థ టీఎస్పీఎస్సీ, ఏదైనా ఇవ్వచ్చు. అందుకొరకే హండ్రెడ్ పర్సెంట్గా అంటే నైంటీ పర్సెంట్ ఇవ్వదు అని చెప్తున్నా. టెన్ పర్సెంట్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి, కాకపోతే ఈ టెన్ పర్సెంట్ కూడా ఇవ్వకపోవచ్చు ప్రస్తుత పరిస్థితులలో. వాళ్లకు వీటిని క్లోజ్ చేసి అంటే గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి దాన్ని మెరిట్ లిస్ట్ ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడం అనేది ఎంతైతే అవసరమో దానికంటే ఎక్కువగా ముందున్నటువంటి గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కార్యాచరణ ఇప్పుడు అత్యవసరం. ఎట్లాగో పరీక్ష పెట్టిన మెల్లగి వస్తుంది అని చెప్పేసి దీన్ని కొద్దిగా ఆపేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందు జరగబోయేటువంటి గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి షెడ్యూల్ చేయడము, పరీక్ష తేదీలను వెల్లడించడము, క్వశ్చన్ పేపర్ మేకింగు, దానికి సంబంధించినటువంటి గతంలోనే క్వశ్చన్ పేపర్ ఇట్లా లీక్ అయినాయి కదా, మరి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, భద్రతా చర్యలు ఏ విధంగా ఉండాలి, దీనిపైన ఎక్కువ దృష్టి పెట్టింది టీఎస్పీఎస్సీ. సో ఇప్పుడు ప్రస్తుతం మరే మీరు అన్నట్టుగా ఈ బోర్డు వచ్చిన తర్వాతనే, చైర్మన్ వేయిన తర్వాతనే, అన్నీ సవరించిన తర్వాతనే గ్రూప్ ఫోర్ మెరిట్ లిస్ట్ వస్తుందని అంటారు. సరే సార్, నమ్ముతాం సార్, మరి ఇదంతా ఎప్పుడు జరుగుతుంది సార్ అని చెప్పేసి మళ్ళీ డౌట్ వస్తుంది మీకు ఖచ్చితంగా. ఇప్పుడు నేను చెప్పకపోతే మీరు అడుగుతారు కామెంట్లలో ఎట్లాగో. ఇక్కడ ఇదే విషయాన్ని మేము మేమందరం కూర్చుండి మరి ఇదంతా పట్టడానికి ఎంత టైం పట్టవచ్చు, ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి మాట్లాడుకున్నప్పుడు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి అండ్ టీంకు ఇప్పుడు దానికే సమయం అసలు సరిపోతలేదు. కాబట్టి వాళ్ళు ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత వెంటనే టీఎస్పీఎస్సీ మీద పడతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, జరగబోయేటువంటి విషయం. టీఎస్పీఎస్సీలో ఇప్పటి వరకు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, అవంతా డాటా అంతా తీసుకొని రమ్మని చెప్పారు కదా. వచ్చిన తర్వాత వాళ్ళు రాజీనామా లెటర్ పెట్టారు, అక్కడ పెండింగ్లోనే ఉన్నది. పెండింగ్లో పెట్టంగానే ఫస్ట్ సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశాలు జారీ చేస్తారు. వెనక వాళ్ళది అటే నడుస్తూ ఉంటుంది. మొన్నటిదాకా సిట్టు విచారణ ఎట్లయితే జరిగిందో సిట్టింగ్ జడ్జితో విచారణ జరుగుతూనే ఉంటుంది. సో అది జరిగేంత వరకు అక్కడ ఉన్నటువంటి లోపాలన్నింటినీ సవరిస్తారు. సవరించి అప్పుడు అక్కడ జరిగినటువంటి అవకతవకల పైన సిట్టింగ్ జడ్జి రిపోర్ట్ ఇవ్వగానే ఈ ఉన్నటువంటి జడ్జిలను, అంటే ఇప్పుడు ఉన్నటువంటి సారీ ఈ చైర్మన్ కానీ ఈ సభ్యులు కానీ ఏమి వీళ్ళపైన మరి చర్య తీసుకోవడమా, లేకపోతే లేదు వీళ్ళ తప్పు లేదని వదిలేయడమా, వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక పైన ఆధారపడి వీళ్ళకు సంబంధించినటువంటి రామో ఈ రాజీనామాలను ఆమోదించి కొత్త బోర్డును సెలెక్ట్ చేస్తారు. ఇదంతా అసెంబ్లీ సమావేశాల తర్వాత జరుగుతుంది. సో జనవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ వరకు ప్రొలాంగ్ కావచ్చు. జనవరి లాస్ట్ వీక్ దాకా కూడా పోయేటువంటి అవకాశం ఉన్నది కొత్త బోర్డు వచ్చేంత వరకు. సో కొత్త బోర్డు అంతా కూడా జనవరిలో ఉంటుంది. ఇక ఫిబ్రవరి నుంచి అసలు కొత్త ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నుంచే నోటిఫికేషన్లకు సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్కు సంబంధించినటువంటివి ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల నుంచి మనం ఆశించవచ్చు అనేది నాకున్నటువంటి ప్రాథమిక సమాచారం. అందరికీ అనిపిస్తుంది నేను చెప్పగానే అబ్బా ఫిబ్రవరి ఇప్పుడు డిసెంబర్ ఇంకా ఇన్ని రోజులు కూడా అని అనిపిస్తుంది, కానీ తప్పది, ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు టీఎస్పీఎస్సీ అంతా పెంట పెంట ఉన్నది, దీన్ని ఇట్లనే పెంట పెంట పెట్టుకొని కొత్త వాళ్ళు వచ్చి మళ్ళీ దీన్ని ఇట్లనే కంటిన్యూ చేయడానికి సుముఖంగా లేరు. సో పాతదాన్ని ప్రక్షాళన చేసి అందులో ఉన్నటువంటి లూప్స్, అందులో ఉన్నటువంటి మెరిట్ డిమెరిట్స్ మెరిట్స్ అన్నీ చూసి అన్నిటిని సవరించి అక్కడ ఉన్నటువంటి లూప్స్ అన్నిటిని క్లియర్ చేసి బోర్డు పర్ఫెక్ట్ ఈ రూల్ ప్రకారం ఇట్లా చేయాలి అని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యాక్సెప్ట్ అయిన తర్వాత ఆ వచ్చినటువంటి కొత్త చైర్మన్, కొత్త సభ్యులు వీళ్ళందరూ మళ్ళీ మీటింగ్ ఏర్పాట్లు చేసుకొని చేయాల్సినటువంటి కార్యాచరణ రూపొందించుకొని ముందుకు తీసుకెళ్తే తప్ప ఇప్పుడు ఇవన్నీ ముందుకెళ్ళేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువ. సో గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి దానిపైన ఎక్కువ దృష్టి పెట్టారు కాబట్టి డేట్స్ అనేవి తొందరలోనే అనౌన్స్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ పది పదిహేను రోజులలో డేట్స్ అనౌన్స్ చేయొచ్చు. డేట్స్ అనౌన్స్ చేయడానికి పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఎందుకంటే అనౌన్స్ చేసి ఆ టైం వరకు వీళ్ళు కార్యాచరణ రూపొందించుకోవచ్చు దానికి అనుగుణంగా. కానీ ఇదేంటంటే గ్రూప్ ఫోర్ మెరిట్ లిస్ట్ ఇవ్వగానే మెరిట్ లిస్టుతో పాటు కౌన్సిలింగ్ డేట్స్ కూడా ఇవ్వాలి. మెరిట్ లిస్ట్ ఇచ్చి మళ్ళీ ఇడిచిపెట్టద్దు. ఎట్లాగో ఆగిన వాళ్ళం ఆగినాం, ఇక మెరిట్ లిస్ట్తో పాటు కౌన్సిలింగ్ డేట్స్ కూడా ఇద్దామనే ఉద్దేశం కొద్దీ ఇప్పుడు ఆగుతుంది. మళ్ళీ మెరిట్ లిస్ట్ ఇచ్చి మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు అయితే మళ్ళీ టీఎస్పీఎస్సీ చుట్టూ తిరుగుడు అభ్యర్థులు, మళ్ళీ అభ్యర్థులు పోయి ప్రజావాణిలో ప్రజా దర్బార్లో ఇవన్నీ మీ లెటర్లు ఇచ్చుడు ఇదంతా తతంగం ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా లేట్ అయినా సరే తొందర స్పీడప్ చేద్దామనే ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి అభ్యర్థులందరూ ఈ విషయాన్ని గమనించండి. అభ్యర్థులందరూ ఈ విషయాన్ని కొద్దిగా సమాలోచన చేయండి. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇంతకు మించి చేయాల్సినటువంటిది ఏం లేదు. ఇంతకు మించి స్పీడ్ చేయాలన్నా కూడా ప్రభుత్వంతో ప్రభుత్వానికి తలకు మించిన భారమే కాబట్టి కొత్త బోర్డు వచ్చేంత వరకు ఆగాల్సిందిగా ఈ విషయాన్ని ప్రభుత్వం చేసేటువంటి దాన్ని మనమే ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రావడంలో పాత ప్రభుత్వం గద్దె దిగిపోవడంలో కీలక పాత్ర పోషించినటువంటిది నిరుద్యోగులే కాబట్టి సో కొంత సంయమనంతో ఆగితే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కూడా క్లియర్ అవుతుంది. ఎలాంటి అవకతవకలు లేనటువంటి రిక్రూట్మెంట్ చేసేందుకు మనం ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం అనేది మీ మైండ్లో ఉన్నది కాబట్టి అవకతవకలు లేకుండా చేయాలి అని అంటే ఇవన్నీ జరగాలి కాబట్టి సహకరిస్తారని అనుకుంటున్నాం. సో ఇదండి ఈ గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. ఇలా నేను చెప్పే అప్డేట్ ఏం లేకపోయినా కూడా ఎట్లా జరుగుతుంది అనే విషయాన్ని అర్థం చేయించిన అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా గ్రూప్ ఫోర్కి సంబంధించిందే కాకుండా గురుకులకు సంబంధించి, టెట్ డిఎస్కి సంబంధించి ఇవన్నిటి గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలలో మాట్లాడతా. సో ఈ వీడియో ఇప్పటికే ప్రొలాంగ్ అవుతుంది కాబట్టి గురుకులకు సంబంధించి, టెట్ డిఎస్కి సంబంధించి నెక్స్ట్ వీడియోలలో మీతో డిస్కస్ చేస్తాను. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.